అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. మామిడికాయ సీజన్లో మనం ఏదో ఒక రెసిపీ మామిడికాయలతో ట్రై చేస్తూ ఉంటాం కదా. ఈరోజు పచ్చి మామిడికాయలతో మంచి ఒక గుజరాతీ స్టైల్ సైడ్ డిష్ చూడబోతున్నాం. ఇది కచ్చే ఆమ్కి సబ్జీ అంటారు. ఇది పచ్చి మామిడికాయ కూర. పుల్ల పుల్లగా, కారం కారంగా, కొంచెం తీయగా, చాలా రుచిగా ఉంటుంది. సో రండి ఈ స్పెషల్ కూర ఎలా చేయాలో చూద్దాం. ఈ రెసిపీకి నేను 2 పెద్ద పచ్చి మామిడికాయలు తీసుకున్నాను. మామిడికాయలని తోలు తీయకుండా కాస్త పెద్ద ముక్కలుగా కోసి పెట్టుకున్నాను. ముక్కలు కాస్త పెద్దగా ఉంటే బాగుంటాయి, ఎందుకంటే మనం వండేటప్పుడు కాస్త చిన్నదైపోతాయి. ముందుగా మనం మామిడికాయ ముక్కల్ని ఉడకపెట్టుకోవాలి. ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు వేసి మామిడికాయ ముక్కల్ని ఉడికించుకోవాలి. ఇప్పటికి 5 నిమిషాల నుంచి మామిడికాయ ముక్కలు ఉడుకుతున్నాయి. ముక్కలు కూడా బాగా ఉడికిపోయాయి. వీటిని బయటకు తీసేసి పక్కన పెట్టుకుందాం. కొద్దిగా ఈ ఉడికించిన నీళ్లుని తీసి పక్కన పెట్టుకోవాలి, ఎందుకంటే తర్వాత మనకి కూరలో ఉపయోగపడుతుంది. ఇప్పుడు మసాలా పేస్ట్ చేయబోతున్నాం. దీనికోసం నేను 2 టేబుల్ స్పూన్ల ఫ్రెష్గా దంచుకున్న వెల్లుల్లి, ఇందులోకి 3 టీ స్పూన్ల కాశ్మీరీ కారం, 2 టీ స్పూన్ల ధనియాల పొడి, 2 టీ స్పూన్ల జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ పసుపు, 1.5 టీ స్పూన్ల ఉప్పు వేసి అన్నీ కలిసేలా బాగా కలుపుకోవాలి. ఈ మసాలా మిశ్రమం కర్రీకి చాలా మంచి ఫ్లేవర్స్ ఇస్తుంది. ఇందాక పక్కన పెట్టుకున్న నీళ్లు కొద్దిగా వేస్తున్నాను. మామూలు నీళ్లు వేసుకునే బదులు ఈ మసాలాకి మీరు మామిడికాయ ముక్కలు ఉడకపెట్టిన నీళ్లు కూడా వాడుకోవచ్చు. మీరు తీసుకునే మామిడికాయ ముక్కలకు బట్టి మీరు వెల్లుల్లి అలాగే మిగతా మసాలాలు కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. కడాయిలో 3 టేబుల్ స్పూన్ల ఆవ నూనె వేసుకోవాలి. ఈ రెసిపీకి మీరు ఆవ నూనె వాడితేనే కూర చాలా రుచిగా చాలా బాగా వస్తుంది. నూనె వేడైన తర్వాత అర టీ స్పూన్ మెంతులు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ కలోంజీ గింజలు వేసి మీడియం మంటలో ముందు వీటిని వేయించుకోవాలి. మెంతులు బాగా రోస్ట్ అయ్యాయి, మంచి వాసన వస్తుంది. ఇందులోకి నేను పావు టీ స్పూన్ ఇంగువ వేస్తున్నాను. నెమ్మదిగా ముందుగా చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ వేసుకోవాలి. మసాలా పేస్ట్ని 3 నుంచి 4 నిమిషాలు వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. కొద్దిగా మామిడికాయ ముక్కలు ఉడకపెట్టిన నీళ్లు వేస్తున్నాను. తర్వాత మధ్యలోకి కట్ చేసిన 3 పచ్చిమిరపకాయలు అలానే ఉడికించుకున్న మామిడికాయ ముక్కలను వేసి మసాలా ముక్కలకు బాగా పట్టేట్టు నెమ్మదిగా కలుపుకోవాలి.
గ్రేవీలా రావడానికి నేను కొద్దిగా ఉడికించిన నీళ్లు పోస్తున్నాను. ఇప్పుడు పావు కప్పు అంత బెల్ల పొడి వేసుకోవాలి. మామిడికాయ పులుపుని బట్టి మీరు ఉప్పు అలానే బెల్లం కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. బెల్లం వేసుకోవడం వల్ల కూర మరి ఎక్కువగా పుల్లగా లేకుండా రుచి కూడా బాగా బ్యాలెన్స్ చేస్తుంది. అసలు చూడండి, మసాలా మొత్తం చాలా బాగా ముక్కలకు పట్టి చాలా బాగా వచ్చింది. నేను మరో ఒక కప్పు నీళ్లు వేస్తున్నాను. చూడండి, నూనె మొత్తం పైకి తేలి కర్రీ కూడా చాలా బాగా వచ్చింది. ఫైనల్గా అర టీ స్పూన్ సోంపు పొడి వేస్తున్నాను. ఇది కర్రీకి ఇంకాస్త రుచిస్తుంది. వావ్, అసలు చూడండి, మన పచ్చి మామిడికాయ కూర చాలా బాగుంది. స్టవ్ ఆఫ్ చేసేసి వేడివేడిగా సర్వ్ చేసుకోవచ్చు. మీరు ఈ పచ్చి మామిడికాయ కూరని రోటీస్, ఫుల్కాస్, తేప్లాస్ అన్నిటికీ సర్వ్ చేసుకోవచ్చు. ఈ మామిడికాయ సీజన్ అయ్యే లోపల ఖచ్చితంగా ఈ రెసిపీ మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop.homecookingshow.in.